Hello everyone, welcome to my YouTube channel Examydosti. Telangana యొక్క ఆధునిక చరిత్ర నుంచి నిజాం మరియు అసఫ్జాహీల రాజకీయ చరిత్ర ప్రీవియస్ bits ని మనం ఈ వీడియోలో చూద్దాం. మొదటిది, తూర్పు ఇండియా వర్తక సంఘంలో సైన్య సహకార ఒప్పందానికి అంగీకరిస్తూ మొట్టమొదటగా సంతకం చేసిన స్వదేశీ సంస్థానం ఏది? హైదరాబాదు. హైదరాబాద్ రాష్ట్రంలో జరిగిన చందా రైల్వే స్కీమ్ ఆందోళన దేనిని సూచిస్తుంది? రాష్ట్రంలో ప్రజా చైతన్య ఆరంభం. ఏ సంవత్సరంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం నెలకొల్పబడింది? 1919. హైదరాబాద్లో నిజాం కళాశాలను ఏ సంవత్సరంలో నెలకొల్పారు? 1887. హైదరాబాద్ రాష్ట్రంలో జిల్లా బందీ పద్ధతిని ప్రవేశపెట్టిన సంవత్సరం 1865. హైదరాబాద్ రాష్ట్ర నిర్మాత పేర్కొనుము. చిన్ కిల్లిచ్ ఖాన్. హైదరాబాద్ పాలకుడైన నిజాం అలీకి బ్రిటిష్ వారికి మధ్య పొరపొచ్చాలు కలిగిన ప్రాంతం ఏది? ఉత్తర సర్కారులు. వహీబీ ఉద్యమం ఎలాంటిదంటే బ్రిటిష్ వ్యతిరేకం. రాయలసీమ పొల్లెగాళ్లను అణిచినది ఎవరు? Thomas Munro. దత్తమండల ప్రాంతానికి కార్యక్షేత్రమైన పట్టణం ఏది? అనంతపురం. బొబ్బిలి యుద్ధం జరిగిన సంవత్సరం 1757. దత్తమండలాలను రాయలసీమగా నామకరణం చేసినది ఎవరు? గాడిచర్ల హరి సర్వోత్తమరావు. చందా రైల్వే పథకమును ఏ సంవత్సరంలో ప్రతిపాదించారు? 1883. జాబితా ఏలో ఉన్న వాటిని జాబితా బిలో వాటితో జతపరిచి కింద ఇచ్చిన జవాబుల్లో సరైన దానిని ఎంచుకోండి. Kotwal police commissioner, Mehtamim police superintendent, Amin sub inspector of police, Madadgar deputy superintendent of police. ఈ క్రింది వారిలో ఎవరు నిజాం కాన్వాయ్పై బాంబు విసిరారు? నారాయణరావు పవార్. నిజాం కాలేజీ పూర్వనామం అసలు పేరు ఏది? హైదరాబాద్ కాలేజీ. హైదరాబాద్లో మూసీ వరద 1908 ఏ నిజాం పరిపాలనా కాలంలో సంభవించింది? మీర్ మహబూబ్ అలీ ఖాన్.
క్రింది వారిలో ఏ ముస్లిం చరిత్రకారుడు తన పుస్తకంలో దక్కన్ ప్రాంతంలో భాగంగా తెలంగాణ అనే పదాన్ని ఉపయోగించాడు? ఫెరిష్టా. సాలార్జంగ్ పరిపాలనా సంస్కరణలలో భాగంగా నిజాం రాజ్యంలో న్యాయశాఖ మంత్రిగా నియమితులైనది ఎవరు? నవాబ్ బషీర్ ఉద్దౌలా. హైదరాబాద్లోని బ్రిటిష్ రెసిడెన్సీ మీద దాడి చేసి అండమాన్ జైలులో శిక్ష అనుభవిస్తూ మరణించిన వ్యక్తి ఎవరు? మౌల్వీ అల్లావుద్దీన్. ఎవరి హయాంలో గద్వాల్ కోటను నిర్మించారు? రాజా శోభనాద్రి. నిజాం కాలంలో నడిచిన రైల్వే వ్యవస్థను ఏమని పిలిచేవారు? Nizam Guaranteed State Railway. Nizam College యొక్క వ్యవస్థాపక ప్రిన్సిపల్ ఎవరు? అఘోరనాథ్ చటోపాధ్యాయ. ఇందులో సరికాని జతను గుర్తించమని అడిగారు. పాల్వంచ సంస్థానం మాచిరాజు వంశం, ఇది రాంగ్. సరైనవి వనపర్తి సంస్థానం జనుంపల్లి వంశం, దోమకొండ సంస్థానం కామినేని వంశం, కొల్లాపూరు సంస్థానం సురభి వంశం. ఈ క్రింది వారిలో ఏ సంస్థానాధ్యక్షుడు హైదరాబాద్ నందు 1857 తిరుగుబాటును అణచడంలో బ్రిటిష్ వారికి సహాయపడినాడు? రాజా రామేశ్వరరావు వనపర్తి. ఎలగందుల కోట క్రింది వాటిలో ఏ జిల్లాలో ఉంది? కరీంనగర్ జిల్లాలో ఉంది. నిజాం ఉల్ ముల్క్ అసలు పేరు ఏమిటి? మీర్ కమరుద్దీన్. హైదరాబాద్ రాష్ట్రంలో ఏ సంవత్సరంలో పర్షియన్ స్థానంలో ఉర్దూ అధికార భాషగా ప్రవేశపెట్టబడింది? 1884. అత్యంత ప్రజాదరణ పొందిన నుమాయిష్ ఎగ్జిబిషన్ను ప్రతి సంవత్సరం ఎక్కడ నిర్వహిస్తారు? హైదరాబాద్. హైదరాబాద్ చివరి నిజాం హయాంలో హైదరాబాద్ చలామణిలో ఉన్న కరెన్సీ? ఉస్మానియా సిక్కా. హైదరాబాద్ కాంటింజెంట్ మిలిటరీ దళాల పోషణ కోసం నిజాం ప్రభుత్వం ఏ ప్రాంతాన్ని బ్రిటిష్ వారికి అప్పగించారు? బేరార్. హైదరాబాద్లో సాలార్జంగ్ మ్యూజియాన్ని స్థాపించినది ఎవరు? మూడో సాలార్జంగ్. ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క చిట్ట చివరి ప్రధాని ఎవరు? మీర్ లాయక్ అలీ. 1908 మూసీ వరదలు సంభవించినప్పుడు పాలకులుగా ఎవరు ఉన్నారు? ఆరవ నిజాం. ఎవరి పేరుతో సికింద్రాబాద్ ఏర్పడింది? సికిందర్ జా. హైదరాబాద్లోని మొజంజాహీ మార్కెటుకు ఎవరి పేరు పెట్టారు? ఉస్మాన్ అలీఖాన్ రెండో కుమారుడు. హాలీ సిక్కాను ప్రవేశపెట్టింది మొదటి సాలార్ జంగ్. హైదరాబాద్లోని 1857 తిరుగుబాటు కాలంలో తుర్కేబాజ్ ఖానును ఎక్కడ కాల్చి చంపారు? తుఫ్రాన్. 1857 తిరుగుబాటులో తుర్రేబాబ్ ఖాన్కు మద్దతు ఇచ్చింది ఎవరు? మౌల్వీ అల్లావుద్దీన్. హైదరాబాద్లో 1857 తిరుగుబాటు జరిగిన కాలంలో బ్రిటిష్ రెసిడెంట్ ఎవరు? డేవిడ్సన్. నిజాం స్థాపించిన క్షయవ్యాధి చికిత్సా కేంద్రం ఎక్కడ ఉంది? అనంతగిరి కొండలు. హైదరాబాద్ నిజాం నిర్మించిన హైదరాబాద్ హౌస్ ఎక్కడ ఉంది? కొత్త ఢిల్లీ. కింది నిజాం పాలకులలో ఎవరికి సర్వోన్నత ఉన్నతత్వం his ఎక్సలేటెడ్ హైనెస్ అనే బిరుదు ఉంది? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. హైదరాబాద్ సోలాపూర్ మధ్య ఏ సంవత్సరంలో రోడ్డు లైన్ వేశారు? 1868. ఖైరున్నిసా కోసం the residency భవనంలో ప్రస్తుత కోటి మహిళా కళాశాల అనుబంధంగా నిర్మించినది రంగ్ మహల్. నిజాం రాష్ట్ర రైల్వే రోడ్డు రవాణా శాఖ మరియు సంయుక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వారి బస్సుల నెంబర్ ప్లేటు జెడ్ అక్షరం ఎవరికి సంబంధించినది? జహరా బేగం. నిజామాబాద్ ప్రాచీన నామం ఏమిటి? ఇందూర్. తెలంగాణ ప్రాంతం ఎన్ని సంవత్సరాలు నేరుగా మొఘలుల పాలన కింద ఉంది? 37 సంవత్సరాలు. ఎవరి కాలంలో హైదరాబాద్లో సిపాయిలు తిరుగుబాటు జరిగింది? అఫ్జలుద్దౌలా. కృష్ణానది ఒడ్డున జూరాల వద్ద గల చంద్రగఢ్ పర్వత కోటను ప్రధానంగా ఏ ప్రయోజనం కోసం నిర్మించారు? ప్రజల నుండి సేకరించిన ఆహార ధాన్యాలను, పన్నులను నిల్వ చేయడానికి. ఈ క్రింది వారిలో సికింద్రాబాద్ పట్టణాన్ని నిర్మించిన రాజు ఎవరు? సికిందర్ జా బహదూర్. తెలంగాణలో అపర పతంజలిగా పేరుగాంచిన గోపాలపేట సంస్థాన ప్రభువు ఎవరు? కస్తూరి రంగాచార్యులు. 1857 తిరుగుబాటు సమయంలో హైదరాబాద్లోని బ్రిటిష్ రెసిడెన్సీపై దాడి చేసింది ఎవరు? తుర్రేబాజ్ ఖాన్. హైదరాబాద్లో చౌమహల్లా ప్యాలెస్ నిర్మాణమును ప్రారంభించిన వారు ఎవరు? సలాబత్ జంగ్. నిజాం పాలనలో సిర్ సిల్క్ బట్టల మిల్లు ఎక్కడ ఏర్పాటు చేయబడింది? కాగజ్ నగర్. తెలంగాణ చరిత్రలో ప్రస్తావించిన బిక్కవోలు అనే ప్రాంతాన్ని నేడు ఏమని పిలుస్తారు? బిక్నూరు. క్రింది వాటిలో వ్యవస్థాపక సంవత్సరం ఆధారంగా క్రమపద్ధతిలో తెలపండి.
Wazir Sultan tobacco, second one Allwyn metal works, Praga tools 3, Hyderabad asbestos 4. క్రింది వాటిని వ్యవస్థాపక సంవత్సరం ఆధారంగా క్రమ పద్ధతిలో తెలపండి. మొదటిది నిజాం కాలేజ్, రెండవది ఉస్మానియా యూనివర్సిటీ, మూడోది city college, Osmania general hospital 4. హైదరాబాద్లో నిజాం పాలనలో ఏర్పాటు చేసిన అంతరిక్ష ఖగోళ పరిశోధన కేంద్రం పేరు? నిజామియా ఖగోళ పరిశోధన కేంద్రం. హైదరాబాద్లో చౌమొహల్లా ప్యాలెస్ ఏ ప్రాంతంలో ఉంది? లాడ్ బజార్. అసఫ్ జాహీ వంశ చివరి పాలకుడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఏడవ నిజాం హైదరాబాద్లో ముల్కీ నిబంధనల ఘర్మానా ఏ సంవత్సరంలో జారీ చేశారు? 1919. క్రింది వాటిని జతపరచండి. తుర్రేబాజ్ ఖాన్ రోహిల్లా జమాదార్, అఫ్జలుద్దౌలా హైదరాబాద్ నిజాం, మొదటి సాలార్జంగ్ హైదరాబాద్ దివాన్ లేక ప్రధానమంత్రి, మౌల్వీ అల్లావుద్దీన్ బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాటుదారుడు. ఫలక్నుమా రాజసౌధం ఏ శిల్పి శైలిలో నిర్మితమైంది? పల్లాడియన్ శైలి. హైదరాబాద్ రాజ్యంలో మొట్టమొదటి రైల్వే లైనును 1876లో ఏ ఏ స్టేషన్ల మధ్య నిర్మించారు? హైదరాబాద్, వాడియా. ప్రథమ మరియు అతి పురాతన చక్కెర కర్మాగారం తెలంగాణలోని ఏ ప్రాంతంలో గలదు? బోధన్. 1919లో ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఈ క్రింది నిబంధనలకు ఒక ఘర్మానా ద్వారా జారీ చేసినారు. ముల్కీ. ఫలక్నుమా ప్యాలెస్ను నిర్మించింది ఎవరు? నవాబ్ వికార్ ఉల్ ఉమ్రు. క్రింద ప్రవచనములలో ఏది సరైనది కాదు? 1854లో నిజాం మరియు ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ బీరార్ ఒప్పందంపై సంతకాలు చేశారు. ఇది సరైనది కాదు. Nizam Ali Khan English East India కంపెనీతో సైనిక సహకార ఒప్పందం చేసుకున్నారు. 1839లో హైదరాబాద్లో వహీబీ కుట్ర జరిగింది. 1857 సిపాయి తిరుగుబాటు సమయంలో హైదరాబాద్ రెసిడెంట్గా కల్నల్ డేవిడ్సన్ ఉన్నాడు.
నిజాం రాజ్యంలో హాల్ సిక్కా రూపాయిని ఎవరు ప్రవేశపెట్టినారు? మొదటి సాలార్జంగ్. ఇది ప్రతిసారి చాలాసార్లు రిపీట్ అవుతుంది కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన బిట్. పూర్వపు హైదరాబాద్ సంస్థానంలో ఏ ప్రాంతాలు ఉండేవి? 8 తెలుగు మాట్లాడే జిల్లాలు, 5 మరాఠీ మాట్లాడే జిల్లాలు, 3 కన్నడ మాట్లాడే జిల్లాలు ఉండేవి. హైదరాబాద్లో మూసీ నది ద్వారా దారుణమైన వరదలు ఏ సంవత్సరంలో సంభవించాయి? 1908. ఈ క్రింది వానిని కాలానుక్రమంగా అమర్చుము. Nizam Ali first one, Sikandar Jah 2, Nasiruddaula 3, Mir Mehboob Ali Khan 4. Hyderabad రాష్ట్రంలో జిలాబందీ విధానాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? మొదటి Salar Jung. The Hyderabad Deccan mining company మొదటగా ఎక్కడ స్థాపించబడింది? లండన్. అసఫ్ జాహీల కాలంలో సర్వే అండ్ సెటిల్మెంట్ డిపార్ట్మెంట్ను సాలార్జంగ్ ఏ సంవత్సరంలో ఏర్పరిచారు? 1875. ఒక సంధి ద్వారా 1776లో నిజాం ప్రభువు బ్రిటిష్ వారికి ఏ ప్రాంతాలు ఇచ్చారు? ఉత్తర సర్కారులు. గండిపేట చెరువుకు గల మరొక పేరు? ఉస్మాన్ సాగర్. హైదరాబాద్ చివరి నిజాం రాజైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ స్థాపించిన బ్యాంక్? హైదరాబాద్ స్టేట్ బ్యాంక్. తెలంగాణలోని ఏ గ్రామంలో మొదటిసారిగా బొగ్గు కనుగొన్నారు? ఎల్లందు. ఈ క్రింది వారి మరణానంతరం హిమాయత్ సాగర్ ప్రాజెక్టు పేరును మార్చడం జరిగింది. ఉస్మాన్ అలీ ఖాన్ పెద్ద కుమారుడి అనంతరం. DCL అనే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ గౌరవ పట్టాను పొందినది ఎవరు? మొదటి సాలార్జంగ్. రెవెన్యూ మంత్రిగా మొదటి సాలార్జంగ్ ఎవరిని నియమించారు? ముఖరం ఉద్దౌలా బహదూర్. నిజాం రాజ్యం అధికార రేడియో ఏది? దక్కన్ రేడియో. ఈ క్రింది వాటిలో ఏది హైదరాబాద్ రాజ్యంలో సంస్థానం కాదు? నారాయణ్ ఖేడ్. హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్న ప్రసాద్ బామాక్స్ థియేటర్ ప్రాంతంలో ఇంతకు మునుపు ఉన్నది ఏది? హుస్సేన్ సాగర్ థర్మల్ విద్యుత్ కేంద్రం. మీర్ తురాబ్ అలీ ఖాన్ ఏ పేరుతో ప్రఖ్యాతిగాంచారు? సాలార్జంగ్ వన్. నిజాం కాలంలో వీరి ఉమ్మడి ఆధ్వర్యంలో దక్కన్ విమానయాన సంస్థ దక్కన్ ఎయిర్ లైన్స్ లిమిటెడ్ ఏర్పడింది. నిజాం ప్రభుత్వం టాటా ఎయిర్లైన్స్. ఉస్మానియా విశ్వవిద్యాలయానికి సంబంధించి క్రింది విషయాలను పరిశీలించండి. ఇందులో సరైన జవాబును ఎంచుకోమని అడిగారు. హైదరాబాద్ ఎనిమిదో నిజాం మీర్ ఉస్మాన్ అలీ హైదరాబాద్ ఎనిమిదో నిజాం మీర్ ఉస్మానియా అలీబేగ్ వ్యవస్థాపకుడు అవడంతో అతని పేరుతో ఉస్మానియా విశ్వవిద్యాలయానికి ఆ పేరు వచ్చింది. ఇప్పటి ఉస్మానియా విశ్వవిద్యాలయపు భూమి వాస్తవానికి ఆస్థాన కవయిత్రి మహాలఖ చందాకు చెందిన ఒక జాగీరు. ఉస్మానియా విశ్వవిద్యాలయపు ప్రాచీనమైన వాటిలో దేశం మొత్తంలో ఏడవదిగాను, దక్షిణ భారతదేశంలో మూడవదిగాను నిలిచింది. అప్పటి ప్రభుత్వ హోంశాఖ కార్యదర్శి సర్ అఖ్తర్ హైద్రీ విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలని ఒక వినతి పత్రాన్ని సమర్పించి కీలక యత్నం చేశారు. ఇది కూడా రైటే. సో BCD మాత్రమే రైట్, ఏ అనేది రాంగ్.